అలాంటిది అవసరమైతే ఒకవేళ టైం తక్కువ ఉందనుకుంటే ఆయనే ఆ తలుపు తీసుకుని వచ్చి అందరితో ఒకేసారి కనబడి వెళ్తాడు.
హుహు. హ్మ్.
ఇది సిస్టమ్.
హ్మ్.
అదే సిస్టమ్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత రోసయ్య, రోసయ్య తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఫాలో అయ్యారు.
అవును. అవును. హ్మ్.
అట్లాంటిది చంద్రబాబు దగ్గర jagan దగ్గర ఉండవు వీళ్ళ సిస్టమ్స్ వచ్చేటప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం అందరినీ కలుపుకెళ్ళాలి అనేటటువంటి సిస్టమ్ అనేది డిఫరెంట్.
హ్మ్.
ఇదేంటంటే ప్రాంతీయ పార్టీలు, ఆయన జాతీయ పార్టీ.
అవును. జాతీయ పార్టీ. అవును.
జాతీయ పార్టీలో ఉన్నప్పుడు ఎవరిని మనం వదిలేస్తే ఏమవుతుందో, తెలంగాణ వదిలేస్తే ఏమవుతుందో, ఉత్తరాంధ్ర వాళ్ళని వదిలేస్తే ఏమవుతుందో, ఆ కులపు వాళ్ళని వదిలేస్తే ఈ టైప్ ఫీలింగ్స్ ఉంటాయి.
అవును. హ్మ్. అవును. అవును.
వీళ్ళు పైకి వెళ్ళి అధిష్టానం దగ్గరే.
హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీ నాది నాదే.
హ్మ్.
ఇప్పుడు అక్కడ మన చుట్టూ ఓ వైఫై ఉంటుంది.
హ్మ్.
మన యాటిట్యూడ్కి తగ్గట్టుగా మన సిబ్బంది ప్రవర్తిస్తారు.
హ్మ్.
మనం అందరినీ పిలిచి మాట్లాడే మనుషులు అనుకోండి, వచ్చిన వాళ్ళందరినీ వీళ్ళు తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు మనం గనక రిస్ట్రిక్ట్ చేస్తాం లేదా వ్యతిరేకంగా మాట్లాడతారు అనుకుంటే కనుక దూరం పెడతాం అనుకున్నారు అనుకోండి, రానియరు దగ్గరికి.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కామన్ థింగ్ అనమాట.
అంటే ఒకటి చిన్న తేడా ఏంటంటే 2014కిని ఇప్పుడు 24కి ముందు కంపేర్ చేసుకుంటే ఒక 67 స్థానాలే కాబట్టి మళ్ళీ మనకు ఒక హోప్ ఉంది అని చెప్పి ఈ స్థాయి వ్యతిరేకత బయటకు వచ్చి jagan నిర్ణయాలు తప్పు అన్న వాళ్ళు అప్పటికి పెద్దగా లేరు. ఇప్పుడు మరీ 11 స్థానాలు పడిపోయేసరికి వీళ్ళ రాజకీయ భవిష్యత్తు jagan ఏదో తాకట్టెట్టేశాడు, మా రాజకీయ భవిష్యత్తును jagan ఏదో ఇంకా నాశనం చేసేసాడు అనే ఫీలింగ్ కార్యకర్తల్లో వచ్చింది.
అంటే కార్యకర్తల దగ్గర ఊహించని షాక్లో ఉన్నారు వాళ్ళు.
అదే.
ఇంకో పక్కన వీళ్ళు దాడులు చేస్తున్న దిశలో వాళ్ళు ఉన్నారు.
అంటే మళ్ళీ ఇంకో